మనం ఈ రోజు త్రేతాయుగానికి వెళ్ళబోతున్నాం. ఎన్నో యుగాల క్రితం జరిగిన సంఘటన. ఆ శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో తన పద్నాలుగు ఏళ్ల వనవాస కాలంలో ఇక్కడ సీతమ్మ తల్లితో ఆడుకున్నాడట. సీతమ్మ తల్లి వారు తన నార చీరలను ఆరేసిన ప్రదేశాలు ఇక్కడ మనకు కనిపించే దృశ్యాలు. సీతారామ లక్ష్మణుల నివాసం ఏర్పరచుకున్న పుణ్యమైన క్షేత్రం పర్ణశాల. సీతమ్మ వారి పాదాలు, మారీచుని బంగారు లేడి రూపం, ఆ రావణాసురుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్లిన ప్రదేశం, పురాతన కాలం నాటి శివాలయం, గోదావరి నది పరవళ్లు, కన్నుల విందుగా కనిపించే అద్భుతమైన దృశ్యాలు. ఇటువంటి గొప్ప పుణ్యక్షేత్రాన్ని మనం ఈ రోజు చూసేద్దాం పదండి.
హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to Veera the traveller. ఈరోజు మనం పర్ణశాలకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. నిన్నటి వీడియోలో మనం భద్రాచలం చూసాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అట్లా అవుతుందన్నమాట.
ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకైతే ఒక సర్కిల్ అయితే కనిపిస్తుంది. అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా. ఇక్కడ నుంచి మనమైతే ఆ లెఫ్ట్ అయితే తీసుకోవాలి. సింగిల్ రూట్ అయితే ఉంటుంది.
మంచు చూసుకుంటే మామూలుగా కురవట్లేదు మంచు కూడా. ఒకవైపు చలి చంపేస్తుంది నిజంగా. ఇక తప్పదిగా వెళ్ళిపోదాం అట్లా. ఇక భగవంతుడిని మనసులో ధ్యానం చేసుకుంటూ ముందుకైతే సాగిపోదాం. మనకి వెళ్ళే దారిలో చూసుకోవచ్చు, రోడ్లు కూడా చాలా డ్యామేజ్ అయి ఉంటాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా అయితే రావాలి. కొంచెం దానికి మరమ్మతులు అట్లా కూడా ఏం చేయలేదన్నమాట. చూసుకోవచ్చు మనం, మధ్య మధ్యలో మట్టి రోడ్లు అయితే మొత్తం రోడ్లు అయితే పగిలి ఉన్నాయి మొత్తం. జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. ఇలాంటి రోడ్లు ఇలా ఉండడం వల్లే అండి యాక్సిడెంట్స్ కూడా జరుగుతాయి. స్పీడ్గా వస్తుంది, సడన్గా చూసుకోకుండా ఆ గుంటలు అయితే ఉంటాయి కదా. ఇక్కడ మళ్ళీ చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఇక్కడ చూ చూడండి ఎలా ఉందో. ఇలా అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద వెహికల్స్ వస్తుంటాయి కదా, సడన్గా అవి చూసుకోకుండా బ్రేక్ వేస్తే యాక్సిడెంట్ అవ్వడం కానీ, ఇంకా ఎదురుగా వెహికల్స్ వస్తుంటాయి కదా, అవి చూసుకోకుండా బ్రేకులు వేసినప్పుడు అట్లా యాక్సిడెంట్ జరగడం, వాటి వల్ల రోడ్ల వల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతాయి. మనం వాటిని మాత్రం ఎవరు పట్టించుకోరండి. రోడ్లు అయితే ఉంది. ఇక్కడ మొత్తం రోడ్లు పలిగి ఉన్నాయి చూడండి. మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఎట్లా పగిలి ఉన్నాయో మొత్తం. ఇంత డ్యామేజ్ ఉన్నా కానీ దీన్ని అయితే పట్టించుకోవట్లేదు. చూసుకోవచ్చు మనం రూట్స్.
మధ్య మధ్యలో ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
ఇక్కడ మనం స్ట్రైట్కి వెళ్తే పర్ణశాల అయితే వెళ్ళిపోతామండి. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, ఇటు ఇలా వెళ్తే మనకు ఒక ముత్యాలమ్మ టెంపుల్ అయితే కనిపిస్తుంది. దుమ్ముగూడెం గ్రామం అయితే ఉంది. ఇటైతే ఒక గొప్ప చరిత్ర అయితే ఉంది. దానికి సపరేట్ వీడియో అయితే చేశానండి. దాని గురించి తెలుసుకోవాలంటే కూడా చూడండి మీరు. నేనైతే ఇక ఇది వీడియోనైతే కంటిన్యూ చేస్తున్నాను. ఇక మనం చూసుకుంటే ఇక్కడ ఒక చిన్న కొండ కనిపిస్తుంది కదా, అంటే దాదాపు మనం దగ్గరకైతే వచ్చేసాం. ఇక్కడ మనం గుర్తుపట్టొచ్చండి, ఈ కొండలు వచ్చాయంటే మనం దగ్గరకు వచ్చేసామని. ఇంకో టూ కిలోమీటర్సే ఉందండి, చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తుంది సీతానగరం అంట. ఇది ఇదే ఊరండి. ఈ ఊరు నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు ఒక బోర్డు అయితే కనిపిస్తుంది, సీతారామస్వామి వారి దేవస్థానం అని. ఇక్కడ మనం చూసుకొని ముందుకైతే వెళ్దాం. ఇక్కడ మళ్ళీ ముందుకు వచ్చిన తర్వాత మనకు ఒక బోర్డు అయితే కనిపిస్తుందండి, సీతమ్మ వారి నారచీరలకు వెళ్ళే దారి అని. అక్కడ బోర్డు చూసుకొని మనం వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నారచీరలు ఆరేసిన ప్లేస్ అయితే చూసుకొని స్ట్రైట్గా వెళ్తే మనకు పర్ణశాల వస్తుందండి. ఇక్కడ మనం ఫస్ట్ అయితే ఇటు వెళ్దాం. ఇక్కడ మనం దారి చూసుకుంటే అండి, పచ్చని పొలాల మధ్యలో నుంచి దారి కూడా ఎంతో నీట్గా కనిపిస్తుంది. ఇంకా చెట్లు కూడా చూసుకోవచ్చు మనం, చాలా అందంగా కనిపిస్తుంది మనకు. ఫైనల్గా వచ్చేసామండి. కొంచెం దూరమే ఉందండి, అక్కడ నుంచి దాదాపుగా ఒక కిలోమీటర్ అయితే ఉంది. ఇంకా చాలామంది ఫ్యామిలీస్ కూడా వచ్చున్నారు, చూసుకోవచ్చు మనం అక్కడ.
బయట నుంచి ఇక్కడ వస్తే అండి, ఇక్కడ సీతమ్మ వారిది నార చీరలు అయితే ఆరేశారంట. అప్పుడు ఒకసారి చూద్దాం ఇక్కడ ఏ, ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ ఫుడ్ కూడా దొరుకుతుందండి, చూసుకోవచ్చు మనం. ఇంకా కూల్ డ్రింక్స్, ఇంకా వాటర్ బాటిల్స్ అలాంటివి కూడా దొరుకుతాయి. ఇక్కడ ఆటోలు కూడా దొరుకుతాయండి మనకు, ఇబ్బంది లేకుండా బాగుంది. చాలామంది ఫ్యామిలీస్ కూడా వచ్చారు, చూసుకోవచ్చు మనం. బాగుంది. ఇక్కడ పక్కనే వరి పొలాలు చూడ్డానికి చాలా బాగుంది.
ఇక్కడ నుంచి పక్కనే షాపుల పక్కనే ఇగో ఈ కనిపిస్తున్నాయి కదండి, మెట్లు అయితే కనిపిస్తాయి, మనం అట్లా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ వెళ్ళే ముందైతే మన షూస్ కూడా ఇక్కడ వదిలేద్దాం. ఇంకా షూస్ వేసుకొని వెళ్ళ వెళ్ళడం తప్పు కదా. ఇక్కడ విడిచేసి అయితే వెళ్దాం. మనకు దారిలో చూసుకోవచ్చు మనం, గోవిందనాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ కాలువ మీద నుంచి అయితే ఒక వంతెన లాగా అయితే కట్టారు, బాగుందండి.
ఇక్కడ చూ కనిపిస్తుంది కదండి, ఇక్కడ సీతమ్మ తల్లి ఇంకా శ్రీరామచంద్రుడు ఇద్దరు కూడా ఇక్కడ ఆడుకున్నారని అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం ఇక్కడ రాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు కాళ్ళు పెట్టకుండా అయితే ఈ ఈ మనకు నడవడానికి అయితే ఇలా సేఫ్టీగా అయితే పెట్టారు. బాగుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే మొత్తం రాళ్ళ మీద చూసుకోవచ్చు, అన్నీ కూడా నామాలే కనిపిస్తున్నాయండి. మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ పూలమాల వేసి కుంకుమ ఇంకా పసుపు వేసి ఉన్నారు. ఇంకా చాలామంది డబ్బులు కూడా వేసి ఉన్నారు అక్కడ. అక్కడ సీతమ్మ తల్లి వారు ఆడుకున్నారని అయితే చెప్తున్నారు. ఇక్కడ కొన్ని చూసుకోవచ్చు మనం, అవి పసుపు కుంకుమలు అయితే ఇక్కడే అమ్మేస్తున్నారు. మనం కావాలంటే తీసుకోవచ్చు అక్కడ. ఇక్కడ కూడా చాలా అవశేషాలు అయితే కనిపిస్తున్నాయి. అవి సింబల్స్ ఏంటో అంతగా క్లారిటీ అయితే లేదు. నార్మల్గా అట్లా కుంకుమ పసుపుతో అంతా నింపేశారు కదా. ఇంకా పక్కనే ఆ కాలువ చూసుకుంటే అసలు చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా రాళ్ళు చూసుకుంటే చూడండి, చాలా డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది మనకు. ఇక్కడ నడవడానికండి భలేగా ఈ బస్తాలు కూడా చూసుకోవచ్చు మనం. రాళ్ళ మీద అయితే వరుసగా నడవడానికి అయితే పెట్టారు. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ సీతమ్మ వారు చీరలు అయితే ఆరేశారు కదా, ఆ రాళ్ళ మీద అయితే ఆ అచ్చులైతే కనిపిస్తూ ఉంటుంది మనకు. చూసుకోవచ్చు మనం. ఇదిగో ఆ రాళ్ళ మీద అచ్చులు కనిపిస్తున్నాయి కదా.
नजरिया लागे नहीं,
ఇంకా చుట్టూ లొకేషన్ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ అయితే కనిపిస్తుందండి.
नजरिया
ఇంకా ఎంత బారుగా ఉందో చూడండి ఇదంతా కూడా. చీర ఎంత పొడవు ఉంటుందో అంత బారుగా అయితే ఈ రాళ్ళ మీద సీతమ్మ వారి చీర అచ్చులైతే ఆ రాళ్ళ మీదనే కనిపిస్తున్నాయి మనకు.
नजरिया
ఇక్కడ ఆడుకున్న ప్రదేశం అని అయితే చెప్తున్నారు. ఈ ప్లేస్ని అయితే మనం చూసుకోవచ్చు. అక్కడ ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ బాగుంది. మనం ఇక్కడ వంతెన మీద నుంచి నడిచొచ్చాం కదా, పక్కనే ఇంకో దారి కూడా ఉంది. ఆ కాలువ మీద అయితే కొన్ని కర్రలతో అయితే చేశారు. చాలా డిఫరెంట్గా అయితే ఉంది, బాగుంది. ఇంకా పడిపోకుండా బాగా మంచిగా చేశారనే చెప్పొచ్చు. అట్లా నడుచుకుంటూ మనం వెళ్ళాలి. ఇక్కడ రాళ్ళ మీద కూడా చూసుకోవచ్చు, శ్రీరామచంద్రుడి పేరు కూడా కనిపిస్తుంది. ఇంకా నామాలు, పసుపు కుంకుమలతో అంతా కూడా ఒక కన్నుల విందుగా అయితే కనిపిస్తుందండి ఇక్కడైతే.
लागे नहीं कहीं और, लागे नहीं
ఇక్కడ చూసుకుంటే మనం సీతమ్మ తల్లి వారి ఒక విగ్రహం అయితే కనిపిస్తుందండి.
ओ, र ना र
ఇంకా పక్కనే ఒక ఊయల కూడా కనిపిస్తుంది మనకు.
र नु रे
ఇలా కొంచెం ముందుకైతే వెళ్తే ఆంజనేయ స్వామి ఒక విగ్రహం అయితే ఉందండి, చెట్టు కింద అయితే చూసుకోవచ్చు మనం.
र न र न नजरिया।
పక్కనే కాలువ ఉంది. ఇంకా ఇక్కడ శూర్పణఖ రాళ్ళగుట్టకు వెళ్ళే మార్గం అంట ఇది. మన ఇక్కడ ఈ దారి అయితే ఈ షాపులు కనిపిస్తున్నాయి కదా, వాటి మధ్యలో నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా చూసుకోవచ్చు మనం కావాల్సిన వస్తువులు కూడా చాలా రకాల ఆ చిన్నపిల్లలు ఆడుకునేవి ఉంటాయి కదా, ఆ బొమ్మలు అయితే కనిపిస్తుంటాయి మనకు. ఇక్కడ మనకు అవసరమైనన్ని కూడా మనం తీసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్తే ఆ షాపులన్నీ దాటుకుంటూ మనం ముందుకు వస్తే ఎట్లా, ఇక ఇక్కడైతే ఒక రాళ్ళ గుట్ట అయితే కనిపిస్తుంది. ఇక్కడే ఆ లక్ష్మణుడైతే శూర్పణఖ చెవులు ముక్కులు కోసిన ప్రదేశం అంట ఇది. దానికి దీనికి కూడా ఒక చిన్న స్టోరీ అయితే ఉంది. దీని గురించి ఒక ఆ ఫ్రెండ్ అయితే అడిగాను అక్కడ, దాని వివరంగా అయితే అయితే చెప్పాడు. ఒకసారి ఆయన మాటల్లో కూడా విందాం అసలు ఇక్కడ ఎందుకు ఇట్లా చేస్తారని.
ఇది శూర్పణఖ ముక్కు చెవులకు వస్తున్న ప్రదేశం ఇది. ఇక్కడ ఎడం చేస్తే మూడు రాళ్ళు వేస్తారు. ఎందుకు వేస్తారంటే సీతారాములకు వచ్చిన కష్టాలు మీకు మీ పిల్లలకి రాకూడదని. ఇప్పుడు సీతారాములకి ఎవరి కష్టాలంటే శూర్పణఖలు కదండి. ఆ త్రేతాయుగంలో మనం ఏం చేయలేం కాబట్టి ఈ కలియుగంలో జస్ట్ ఆమెను కొట్టినట్టు మూడు రాళ్ళు వేసి వెళ్తారు. సోమవారం అక్కడ కాలక్షేపం చేసేటప్పుడు స్వామివారిని చూసి మొట్టమొదటిసారిగా తన రూపం చేసిన ప్ర మార్చిన ప్రదేశం కూడా ఇక్కడే. ఇంకా స్వామివారిని చూసి తన రూపాన్ని చేంజ్ చేసింది కాబట్టి తనని స్వామివారిని ఆకర్షించుకోవాలనే ఆ ప్రయత్నంలో ఆ విషయం ఆ విషయం తెలిసిన లక్ష్మణ స్వామి వచ్చి ముక్కు చెవులు కోస్తారు. ఇప్పుడు అలా చేయడం వల్ల రావణాసురుడు వచ్చి సీతాదేవిని తీసుకెళ్తారు కదండి. సీతాదేవిని తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు మొదలైంది కాబట్టి రామాయణం ఇక్కడ ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ మొదలైంది కాబట్టి ఇట్లా ఎడం చేతి మూడు రాళ్ళు వేస్తారు, ఎటువంటి కష్టం రాకూడదు.
ఇక్కడ చూసుకున్న తర్వాత అండి పర్ణశాలకైతే వెళ్దామండి. ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడైతే చూసుకోండి, తర్వాత రిటర్న్ వెళ్ళి అక్కడ నుంచి లెఫ్ట్ అయితే తీసుకొని అక్కడ పర్ణశాలకైతే వెళ్ళిపోదామండి. మనం అక్కడ చూసుకున్నాం కదండి, అక్కడ నుంచి అయితే ఇలా ముందుకైతే వెళ్ళిపోదాం పర్ణశాల రూట్కి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందంట, చూద్దాం ముందుకెళ్ళి అయితే.
అక్కడ నుంచి మనకు ఇక్కడ పర్ణశాల ఒక కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. One one and half kilometre అయితే ఉంది. ఇక్కడ ఒక పెద్ద గ్రౌండ్ అయితే కనిపిస్తుంది మనకు. అక్కడ స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అది ఫంక్షన్ హాల్ అంట, అది చూసుకోవచ్చు మనం. ఆ విధంగా అయితే ఉంది. ఇంకా ముందుకెళ్ళి అయితే చూద్దాం ఇక్కడ ఏమేం చేస్తారో మొత్తం అయితే కనుక్కో కనుక్కుందాం ఒకసారి.
ఉంది కదండి బ్యాక్ సైడ్, ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి వ్యూ అయితే సూపర్ ఉందండి, ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఎంత అసలు అద్భుతంగా అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా చల్లటి గాలి అయితే మామూలుగా వీచట్లేదు అనమాట. చాలా సూపర్ అయితే ఉంది ఇక్కడ అయితే వ్యూ కూడా. ఇంకా చూసుకోవచ్చు మనం, అక్కడ కొన్ని పడవలు అయితే కనిపిస్తున్నాయి. ఆ బోటింగ్ కూడా ఫెసిలిటీ ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు మనం. ఇంకా ఇక్కడ నుంచి కొండలు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో.
పైనుంచి వచ్చాం కదండి, స్టెప్స్ కూడా ఉన్నాయి మంచిగా కిందికి వెళ్ళి చూడడానికి. కొంచెం ముందుకెళ్ళి దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి. చాలా బోర్డ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఇక్కడ గాలి ఎలా వీస్తుందో చూడండి. ఆ గాలి వేగానికి ఆ జెండా జెండా కూడా చూడండి ఎంత రెపరెపలాడుతూ కనిపిస్తుంది మనకు. ఇంకా దగ్గర నుంచి వ్యూ అయితే అసలు మైండ్ పోతుందండి, అంత ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే.
చాలా కాకులు కూడా వచ్చాయి. కాకి మామలు ఏం చేస్తున్నారు ఇక్కడ? చాలా పూజలు జరిగాయి కదా ఇక్కడ, అవి అంతా కూడా తినడానికి వచ్చాయి అనుకుంటా సరదాగా అట్లా ఫ్రెండ్స్తో. ఇంకా ఇక్కడ చరిత్ర ఏంటి అసలు?
మనకు కనిపిస్తుంది కదా గోదావరి నది, దీనికి ఒక గొప్ప చరిత్ర అయితే ఉందండి. ఇక్కడ పర్ణశాల ఉంది కదా, అందులో వెళ్ళబోయే ముందు అయితే మనం ఒక విషయం అయితే తెలుసుకునే తీరాలన్నమాట. మన పురాణాల ప్రకారం రామాయణ కాలంలో అయితే మన తండ్రి అయిన దశరథ మహారాజు మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు అయితే శ్రీరామచంద్రుడు ఇంకా సీతమ్మ తల్లి వారు ఇంకా లక్ష్మణుడు కూడా వనవాసం చేశారని మనకందరికీ తెలిసిందే కదా. ఆ దాని అవశేషాలు ఏంటంటే ఇక్కడ పర్ణశాలలో అయితే మనకు ఆధార రూపంగా అయితే ఉంటుందన్నమాట. మనం ఇక్కడ చూసుకుంటే ఈ గోదావరి నదీ తీరంలో ఇక్కడ పర్ణశాల అంటే సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా ఇక్కడైతే నివసించడం జరిగిందంట. ఆ కాలంలో ఇక్కడ దండకారణ్యం లాగా అయితే ఉండేదన్నమాట. సిద్ధులు మునులు ఎంతోమంది అయితే ఇక్కడైతే జీవించేవారంట. ఆ విధంగా ఇక్కడ సీతారామ లక్ష్మణ సమేతంగా ఇక్కడ ముగ్గురు వచ్చిన తర్వాత ఇక్కడైతే ఉండడం అయితే జరిగిందంట. స్వయంగా ఆ లక్ష్మణుడే చేతులతో అయితే తన చేతులతో అయితే ఇక్కడ పర్ణశాలను కట్టడం అయితే ఒక ఇల్లునైతే నిర్మాణం చేయడం అయితే జరిగిందన్నమాట. ఆ నిర్మాణాన్నే మనం ఇప్పుడు పర్ణశాలగా అయితే పిలుచుకుంటాం. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరలో చూసాం కదా, మనం వెళ్ళ వచ్చే దారిలో అయితే చూసాం కదా సీతమ్మ తల్లి వారు ఇంకా చీరలు ఆరేస్తుండడం, ఇంకా ఆడుకో సీ సీతారాములు ఇద్దరు కలిసి కూడా ఆడుకోవడం కూడా చూస్తుంటాం కదా. చాలా అంటే చాలా బాగుంది కదా అక్కడైతే. అక్కడ నుంచి చూసుకొని మనం ఇక్కడైతే వచ్చామండి. అటువంటి నిర్మాణాన్ని మనం ఇప్పుడు ఆ కొండ మీదకైతే వెళ్ళి అయితే చూసేద్దాం ఉంటుంది. ఇంకా తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ఇక్కడైతే దీన్ని ఒక మంచి ప్రదేశంగా అయితే గుర్తించి దీన్ని అయితే డెవలప్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ చాలా ఎన్నో రకాల వసతులు కూడా ఉంటాయి. ఇంకా పర్యాటకులు చాలామంది పర్యాటకులు వస్తుంటారు, ఇంకా భక్తులు కూడా వస్తుంటారు. ఇక్కడ కనిపించే గోదావరి తీరంలో అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ బోటింగ్ కూడా ఫెసిలిటీ కూడా ఉందని చెప్తున్నారు. ఇంకా డెవలప్ అయితే చేస్తున్నారు. ఇంకా మనం ఇక్కడ చూసిన తర్వాత అక్కడ టెంపుల్కి అయితే వెళ్ళి చూసేద్దామండి, చాలా బాగుంటుంది. ఇంకా మరిన్ని విషయాలు కూడా మీకు అక్కడ వెళ్తూ వెళ్తూ మనం చూసుకుంటూ అయితే మాట్లాడుకుందామండి. ఓకే అండి, ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయి పైన అయితే చూసేద్దాం మనం.
ఇక్కడ గోదావరి నది ఒడ్డున ఇక్కడ మనం చూసుకున్నాం కదా, ఇక్కడ చూసుకున్న తర్వాత అలా కొంచెం ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మనకు పర్ణశాల అయితే ముందుంటుంది అన్నమాట. ఇక్కడ మనం చూసుకోవచ్చు, అక్కడ అక్కడ కూడా వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా రకాల టిఫిన్ సెంటర్లు ఇంకా ఫుడ్ సెంటర్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇంకా అక్కడే రైట్ సైడ్లోనే మనకు బోటింగ్కి చేయడానికి అయితే ఒక కౌంటర్ అయితే ఉంటుంది. మనం అక్కడ బోటింగ్ చేయాలంటే కూడా వెళ్ళొచ్చు అక్కడే.
మనం మనమైతే ఇక్కడ టెంపుల్ అంతా చూసేసుకొని ఆ తర్వాత అయితే బోటింగ్ అయితే వెళ్దామండి. ఇంకా వచ్చిన తర్వాత నేను ఎప్పుడెప్పుడు చూడాలా పర్ణశాలని అని అయితే చాలా ఎగ్జైటింగ్ అయితే ఫీల్ అవుతూ వెళ్తున్నాను. అందుకే బోటింగ్ కూడా చేయలేదు నేనైతే. ఇంకా మార్నింగ్ టైమే కదా, చాలా షాపులు కూడా చూసుకోవచ్చు. క్లోజ్ చేసి ఉన్నారు, ఇంకా ఓపెన్ చేయలేదు. మనం ఇంత కొంచెం ముందుకు వచ్చేస్తే మనకైతే ఇక్కడ పర్ణశాలకి వెళ్ళే దారి ఇక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ వచ్చిన తర్వాత మనకు ముందైతే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది. మనం పక్కన అక్కడ బైక్ అనేది పార్క్ చేసుకుని ఇక్కడ లోపలికి అయితే వెళ్ళిపోదామండి, చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ టెంపుల్ మీద నుంచి వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోదామండి. పక్కనే కొబ్బరికాయలు కూడా అమ్ముతారు గుడిలో వెళ్ళే ముందు. ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫోన్ కెమెరా అయితే ఎలవ్ లేదని చెప్పారు. మనం నార్మల్గా బయట నుంచి ఒకసారి చూద్దాం, లోపల కూడా తీసే ప్రయత్నం అయితే చేస్తామండి. ఇలా మొత్తం చుట్టూ తిరిగి అయితే వద్దామండి, ఒకసారి ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇక్కడ వేణుగోపాల స్వామి వారి చిన్న విగ్రహం అయితే కనిపిస్తుంది మనకు. ఇక్కడ చూసుకొని కొంచెం చుట్టూ ఒకసారి తిరిగొద్దాం ఎలా ఉందో టెంపుల్. ఇది కట్టించారంట అండి, విగ్రహాలు పెట్టి కట్టించడం అయితే జరిగిందంట. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. టెంపుల్కి బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ దీని వెనకాలైతే కొన్ని బిల్డింగ్స్ అయితే కడుతున్నారు, చూసుకోవచ్చు మనం. ఈ విధంగా అయితే ఉంది ఇక్కడ సింగ్ నార్మల్గా ఈ విధంగా కనిపిస్తుంది, బాగుంది. ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి వారి చిన్న టెంపుల్ అయితే కనిపిస్తుంది, చూద్దాం.
ఇక్కడ మనం టెంపుల్ చూసుకున్న తర్వాత మనం మెయిన్ పర్ణశాలకైతే వెళ్ళి చూద్దామండి. ఒకసారి చూద్దాం, దానికోసమే వెయిటింగ్ అన్నమాట. చూసుకోవచ్చు, వెళ్దాం ముందుకైతే.
మొత్తానికి టెంపుల్ లోపలికైతే వచ్చేసామండి. మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, ఇదేనండి పర్ణశాల. ఇక్కడ కనిపిస్తున్న ఆ గుర్తులు కనిపిస్తున్నాయి కదండి, అదైతే శ్రీరామచంద్రుడిది మారీచుడి పాదాల ముద్రలు అంట అవి. చూసుకోవచ్చు మనం, ఆ విధంగా అయితే కనిపిస్తుంది మనం ఎంట్రీలో రాగానే. ఇంకా పర్ణశాల కూడా చుట్టూ తిరిగి చూద్దామండి ఎలా ఉంటుందో. కనిపిస్తుంది కదా, మొత్తం గడ్డితో అయితే చేసి ఉన్నారు, వెదురు బొంగులతో, దానికి గ్రీన్ కలర్ ఆ విధంగా అయితే ఉంది. ఇంకా ఇక్కడ రావణాసురుడు చూసుకోవచ్చు, బ్రాహ్మణ వేషంలో వచ్చారు కదా, ఆ అవశేషాలు అయితే కనిపిస్తాయి. ఇంకా సీతమ్మ తల్లి వారు రావణాసురుడికి భిక్ష వేయడానికైతే బయటకు వచ్చిన దృశ్యం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. రావణాసురుడు మోసపూరితంగా సీతమ్మ తల్లి వారిని బ్రాహ్మణ వేషంలో వచ్చారు కదా, ఆనాటి దృశ్యాలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కనిపించే దృశ్యం ఆ లక్ష్మణ స్వామి వారు ఇక్కడ లక్ష్మణ గీతను గీసిన ప్రదేశంగా గుర్తించవచ్చండి ఇది. మనం ఇంకా ఇంటి నిర్మాణాన్ని చేసిన గడ్డిని కూడా చూసుకోవచ్చు మనం, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇంకా వెదురు బొంగులను కూడా చూసుకోవచ్చు, చెక్కు చెదరకుండా ఉండడం అయితే గమనించవచ్చు. ఇంకా కొన్ని చెక్కల మీద అయితే శ్రీరామచంద్రుడి నామాలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకు. సీతమ్మ తల్లివారు రావణాసురుడికి దానం చేయడానికి వచ్చిన దృశ్యాలు చూసుకోవచ్చు. రావణాసురుడి బ్రాహ్మణ వేషధారణ ఈ విధంగా ఉండడం ఈ అవశేషాల ద్వారా మనం చూసుకోవచ్చు. ఈ ప్రదేశంలో రావణాసురుడు సీతమ్మ తల్లిని తన నిజస్వరూపాన్ని చూపించి భయపెట్టడంతో సీతమ్మ వారు మూర్ఛపోయి ఇక్కడ పడుండడం మనం చూసుకోవచ్చు. పది తలల రావణాసురుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళడానికి ఆ భూమిని కూడా పెగిలించి ఉండే దృశ్యాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు.
Na Renu
సుందరమైన ఆత్మారాముని రాముని వెంట నిల్చుని ఉన్న సీతారామ దర్శన భాగ్యం మనకు ఇక్కడ కలుగుతుంది.
Dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da
రాముడు మరియు మారీచుని పాదాల గుర్తులు మనకు ఇక్కడ కనిపిస్తాయి.
ta na da di ya na ta dim dum da na da dim da na dim dum da na da dim da na dim dum da na ta na dim da na da dim da na na
త్రేతాయుగం నాటి సీతమ్మ వారి పాదాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి.
ta na ta na dim da na ta dim da na na ta na da di ya na di ya na ta na na ta dim da na na ta na da di ya na ta na ta na ta na dim dum ta na ta dim ta na na dim dum da na ha dim dum ta na ta dim da na dim సరి గ మ మ గ రి గ మ ప ద ని స ని ద ని ద ద ని ద స ని ద ని స రి గ రి స ని రి స ని ద ని స ని ద మ మ గ రి ద ని రి స రి దోం త న త రి రీం దోం ద న దీం దోం ద న దీం దోం త నా నా.
ఇక్కడ చెట్టు కింద పక్కనే మనకు ఆ పరమాత్ముని భక్తుడు పవిత్రమైన శ్రీ ఆంజనేయ స్వామి కూడా దర్శన భాగ్యం కలుగుతుంది.
ఇక్కడ మనం పర్ణశాల చూసుకున్న తర్వాత అండి కొంచెం ముందుకైతే శివాలయం టెంపుల్ అయితే ఉంటుందంట. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి చూద్దామండి. చూసుకొని మనం కొంచెం ఇటు నుంచి ఇటువైపు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ
ఇలా మనం ముందుకు వచ్చేస్తే ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం అంట. ఇది చూసుకోవచ్చు, చాలా పురాతన కాలం నాటి టెంపుల్ లాగైతే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలా మంది భక్తులు కూడా వచ్చున్నారు. ఇక్కడ ముందే మనకు నంది విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఆ టెంపుల్ లోపల స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. మనకు కనిపించే ఈ విగ్రహాలు అయితే వెలిశాయంట, ఎవరు కూడా ప్రతిష్టాపన చేసిందైతే కాదని చెప్తున్నారు.
చూసుకుంటే అండి స్టే చేయడానికి అయితే రూమ్స్ అయితే లేవండి ఇక్కడ. ఎలా అంటే మనం ఇక్కడ చూసుకున్నాం కదా మొత్తం. ఇంకా ఇది ఎంత ఉంటుందంట ఊరు, ఒక వంద గడపలు అయితే ఉంటాయంట. ఆ చిన్న ఊరే అండి. ఇంకా చూసుకుంటే మనం టిఫిన్ దొరుకుతాయి, ఇంకా భోజనాలు కూడా దొరుకుతాయి. కానీ స్టే చేయడానికి రూమ్స్ అలాంటివి అయితే అవైలబుల్గా లేదంట. ఇక్కడ చాలా రకాల హోటల్స్ అయితే కనిపిస్తాయండి, చూసుకోవచ్చు మనం. ఇక్కడ చూసుకుంటే మనం సెవెంటీ రూపీస్ అయితే రైస్ ఉంటుందంట. ఇంకా ఫుల్ మీల్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
ఇక్కడ చూసుకుంటే
బెంచెస్ కూడా చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట, బాగుంది. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి, చూసుకోవచ్చు మనం. ఇక్కడ బోటింగ్ అయితే మాట్లాడుకుని ఈచ్ మెంబర్కి అయితే సిక్స్టీ రూపీస్ అయితే తీసుకెళ్తారు. కొంచెం తక్కువ అమౌంటే కదా, నేను కూడా వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఒకసారి వెళ్ళి అలా చూసి వచ్చేద్దాం అనమాట.
ఇప్పుడైతే మనం పడవ అయితే ఎక్కేద్దాం. చాలా మంది కూడా వచ్చారు, చూసుకోవచ్చు. చాలా మంది స్వాములే కనిపిస్తున్నారు మ్యాక్సిమం కూడా. జాగ్రత్తగా ఎక్కుదాం, పడిపోయేటట్టే ఉన్నా నేనైతే. చూసుకోవచ్చు మనం, చాలా మంది స్వాములు వచ్చారు. ఇంకా వ్యూ కూడా చూసుకోవచ్చు మనం. ఇంకా బోట్ అయితే స్టార్ట్ అయిందండి. ఆ స్పీడ్కి అయితే జెండా చూడండి రెపరెపలాడుతూ ఉంది. చూసుకోవచ్చు, స్వాములు అయితే ఎంజాయ్గా చేస్తూ ఇక సెల్ఫీలు కూడా దిగుతున్నారు. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టైం అయిందండి. వ్యూ అయితే అద్భుతమనే చెప్పాలి ఇక్కడ. ఇంకా పూర్తి వీడియో చూశారు కదండి, అందరికీ thank you. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా వచ్చుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకో వీడియోలో అందరినీ కలుసుకుంటాను. అందరికీ బాయ్ అండి.